ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో నాన్ సిక్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో నిన్నటి మీద పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్ నిన్నటి మీద తగ్గాయి ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నాన్ సిక్ మార్కెట్ టొమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు ఈ నాన్ సిక్ మార్కెట్లో ఇరవై కిలోలు బాక్స్ అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను బేస్తవారము అలాగే నాలుగో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ నాన్ సిక్ మార్కెట్లో ఎంత ధరలు ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ నాన్ సిక్ మార్కెట్లో ఇరవై కిలోల బాక్సులు అనమాట త్రీ గ్రేడ్ కాయలు కాయలు పొడికాయలు అన్క్వాలిటీ టమాటో చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు మూడు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ అలాగే ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ నాన్ సిక్ మార్కెట్ ఇరవై కిలోల బాక్స్ టాప్ అండ్ టాప్ నాలుగు వందల యాభై రూపాయలు ఈరోజు టమాటో ధర అనమాట మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్